Hello, welcome our YouTube channel friends. అంగళ్ళలో ప్రతి శనివారం జరిగే గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. నా నమస్తేనా.
నమస్తే అప్ప.
నా ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్నా?
ఇవి యాభై ఉండేప్ప.
యాభై పొట్టేళ్ళు ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటోటి ఇప్పుడు లైవ్ లైవ్ వెయిట్ కావాల్సింటే ఒక నలభై కిలోలు వస్తుంది ఒకటోటి, నలభై కిలో లైవ్
ఒక్కొక్కటి నలభై కేజీలు వస్తుంది లైవ్. నా ఇలాంటివి మన సబ్స్క్రైబర్స్కి ఎవరికన్నా కావాలంటే బల్క్లో ఒక నూరు కానీ యాభై కానీ మీ దగ్గర మీ దగ్గర ఉంటాయనా?
అవైలబుల్ ఉండాలి మా దగ్గర ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయనా? నా మీ పేరునా?
నా పేరు ఎస్ హబీబ్, మదన్ మదనపల్లి ఊరు మాది.
ఫోన్ నెంబర్నా? ఫామ్ ఉండే అడ్రస్ చెప్పండి నా.
ఫామ్ ఉండేది Souramarapalli.
ఫోన్ నెంబర్ చెప్పండి నా.
Nine double four zero seven six zero seven eight six.
ఓకేనా, ఎనీ టైం అవైలబుల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
ఉంటాయి, ఎవరికైనా కానీ ఇస్తాము మేము. తూకం లెక్క కూడా ఇస్తాము, పీస్ లెక్క కూడా ఇస్తాము.
ఓకేనా, చూ విన్నారు కదా ఫ్రెండ్స్, అన్న వాళ్ళ దగ్గర అయితే any time twenty four hours అయితే పొటేళ్ళు అవైలబుల్లో ఉంటాయి. నా నమస్తేనా.
నమస్తే బా.
ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు పొటేళ్ళు?
ఆరు వేసుకొచ్చి అంటే రెండు అయిపోయా, నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయన్నా. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు రావచ్చునా
లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ వచ్చి ముప్పై ఐదు నలభై వరకు ఉన్నాయి. నలభై ఒకటి, నలభై మూడు, నలభై నాలుగు పడుతుంది లైవ్ వెయిట్ పానంతోనే.
లైవ్ వెయిట్ ప్రాణంతో? ఏం చెప్తున్నారన్నా ఒక్కొక్కటి?
ఒకటి పదహారు వేలు అట్లా చెప్తున్నాను.
పదహారు వేలు చెప్తున్నారు. నా ఫామ్ ఉంది కదా నా మీది, ఆ అడ్రస్ చెప్పండి నా.
అవును, Kadapa Bengaluru highway after toll plaza, after Mudivedu toll plaza, మధ్యాహ్నం Varipalli. Phone number seven six seven four zero one double two zero one. Bakrid పిల్లలు కూడా ఉన్నాయి మంచివి.
ఓకేనా?
Up to eighty K Gs live weight పిల్లలు కూడా ఉన్నాయి.
అవునా, ఓకేనా,
ఎవరన్నా కావాల్సింటే సంప్రదించండి.
ఓకే అండి. ఇక్కడ ఉన్నాయి జుడిపి పొట్టేళ్ళు. నా మీవేనా ఇవే? ఏం చెప్తాంటారన్నా జత?
ముప్పై మూడు వేలు చెప్తానన్న.
జత ముప్పై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై ఒకటి ఉన్నాయన.
ముప్పై ఒకటి ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇవి ఇరవై మూడు ఇరవై నాలుగు లోపల.
ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఇది ఎట్లా మీది ఫామ్ ఉందా లేకపోతే ఎట్లా
లేదు లేదన్నా, ఫామ్ ఏం లేదు, మేమే మామూలుగా బయట మేపుతాం అంతే.
మేపుతారు?
ఫామ్ గీమ్ ఏం లేదు.
ఓకేనా. ఇప్పుడు మన వీడియో చూసి ఎవరన్నా బల్క్గా కావాలంటే మీ దగ్గర ఉంటాయా? ఒక నూరు యాభై అట్లా?
ఉన్నాయినా, ఇప్పుడు కూడా నూట యాభై ఉన్నాయి మన ఇంటికాడ.
అవును, ఎనీ టైం అవైలబుల్ అయితే ఉంటాయి.
ఉంటాయి.
నా మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Nine six seven six eight four zero four five three.
నా మీ పేరునా?
Devender నాయక్నా.
దేవేంద్ర నాయక్. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలంటే కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి రేటు తదితర విషయాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు ఏం చెప్తున్నారని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామా. అన్న జత ఏం చెప్తాండారనా? అరవై వేలు చెప్తాండవన్నా. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇదే ముప్పై కేజీల పైన వస్తుంది. ఒక్కొక్కటి ముప్పై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి. నా ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఇంకా పళ్ళు వేసిండ్లేదా? ఇంకా పళ్ళు వేసిండ్లేదంట. చూడండి, సూపర్గా ఉన్నాయి పొట్టేళ్ళు.
యాభై ఉన్నాయి వాళ్ళు ఇద్దరివి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివి ఓకేనా, ఇలాంటివి ఇంకా ఎన్ని ఉన్నాయి అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా ఇలాంటి పోతులు ఇంకా ఎన్ని ఉంటాయినా మీ దగ్గర? ఇంకా యాభై ఉన్నాయి. అన్నీ సేమ్ సైజులా ఇంకా దీనికన్నా భారీ ఉంటాయనా? ఇంకా పెద్దవే. నా మీ పేరునా?
Subrahmanyam.
నా Subrahmanyam.
Subrahmanyam.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three five three zero double four.
ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వారు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. ఎన్న దగ్గర వారం వారం భారీ సైజ్ పొటేళ్ళు అయితే తెస్తారు. సంతలోనే హైలైట్గా ఉంటాయి వీరి దగ్గర పొటేళ్ళు. కావాల్సిన వారు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. రెండు బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి ఇక్కడ పొటేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారని. మీవేనా ఇవే? ఏం చెప్తున్నారన్నా జత?
జత వచ్చి ముప్పై రెండు వేలు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాటి పొటేళ్ళనా ఇవే? ఇవి నాటి పొటేళ్ళు అంటే బ్రీడ్ కదిరివేనా ఇవి? కదిరి బ్రీడు నాటి పొటేళ్ళు భారీగా అయితే ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ కట్టలో అయితే భారీగా ఉన్నాయి. జీవాలు అయితే ఈ వారం చాలా తక్కువగానే వచ్చినాయి. ఒక రెండు మూడు కట్టల్లో ఇది ఒక కట్ట బాగుంది. ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. పెద్దపా ఏం చెప్తాడావుపా జత?
ముప్పై ఏడు చెప్తాడా?
ముప్పై ఏడా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చప్పా ఒకటి? ఏంటి
ఒకటా రావచ్చు ఒక ఇరవై ఇరవై మూడు కేజీలు, ఇరవై మూడు కేజీలు వస్తాయి.
ఇరవై మూడు కేజీలు వస్తాయా? ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేళ్ళు మీవేనా? ఏం చెప్తాండారనా జత? ఏం చెప్తాండారనా జత?
జత ఇరవై ఏడు వేలు చెప్పినాను.
జత ఇరవై ఏడు వేలు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై ఐదు ఉన్నాయి.
ముప్పై ఐదు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
అట్లేనా మటనా?
లైవ్ లైవ్ ముప్పై నుండి ముప్పై నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఒక పొట్టేలంట.
అంటే మీ అన్నవాళ్ళు వారం వారం వస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పొట్టేలు భారీగా ఉంది, చూద్దాము. వీటి ధర అడిగి తెలుసుకుందాం. నా ఏం చెప్తాండవునా?
పదిహేడు చెప్పినానా?
పదిహేడా? ఎన్ని కేజీలు రావచ్చునా?
వస్తుందన్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వస్తుంది.
ఇరవై ఐదు వస్తుందా? ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నా. నాటి పొట్టేలు అంటే ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి చూడండి. ఇక్కడ పొట్టేళ్ళు ఒక మూడు భారీగా కనిపిస్తున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. బాగున్నాయి. చూడండి, రెండు ఉన్నాయి. ఇక్కడ మూడు పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. అన్నా ఏం చెప్తున్నారన్నా జత? ముప్పై ఐదు. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇరవై ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. భారీగా ఉన్నాయి. అన్న ప్రతి వారం అయితే వస్తారు. మన రెండు వీడియోలో కూడా అన్న వాళ్ళు వచ్చారు. ఒకవేళ మీరు అంగళ్ళకి వస్తే కూడా ఈ అన్నని చూసుకోండి, ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. మీకు రేటు కూడా కొద్దిగా అనుకూలంగా అయితే ఉంటుంది. మన ఛానల్ పేరు చెప్పి ఈ విధంగా మేము యూట్యూబ్లో చూసాము అంటే మీకు కొద్దిగా రేటు కూడా తగ్గించే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి.
మా షెడ్ కాడ కూడా ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా ఉంటాయి.
మీ షెడ్ ఉందానా? ఓకేనా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి నా.
Nine six four two six two seven three seven zero.
ఓకేనా నా? మీ పేరునా?
Rajasekhar.
Rajasekhar Rajasekhar Reddy.
Rajasekhar Reddy.
Okay. మీ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. జీవాలు అయితే ఈ వారం చాలా తక్కువగానే వచ్చినాయి.
ఒకటి పదిహేడు వేలు, ముప్పై నాలుగు వేలు జత.
జత ముప్పై నాలుగు వేలు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పన్నెండు.
పన్నెండు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇరవై ఐదు కేజీలు వస్తాయి.
ఇరవై ఐదు కేజీలు ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇరవై ఐదు కేజీలు వస్తాయి.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఏం చెప్తున్నారు? జత యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇవే ముప్పై కేజీలు ఒక్కొక్కటి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జీవాలు అయితే బాగా భారీగా ఉన్నాయి చూడండి. మొత్తం జుడిపి పొట్టేళ్ళు. కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి ధరలు అడిగి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాబు నీవేనా ఇవే? మీవేనా ఇవే? ఏం చెప్తున్నారమ్మా జత?
అరవై ముప్పై రెండు చెప్తున్నావు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఎన్ని నాలుగేనా మీవే? ఎన్ని కేజీలు రావచ్చమ్మా ఒకటి? ఇది
ఒకటి ఇరవై కేజీలు.
ఒక్కొక్కటి ఇరవై కేజీలు వస్తుంది. ఒక్కొక్కటి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పిల్లల సెక్షన్లో ఒక పోతు కనిపించింది. వీటి ధర అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాగుంది. ఇరవై రెండు వేలు చెప్తున్నారు. పోతు అయితే భారీగా ఉంది. సంతలో ఇది ఒక్కటి ఫస్ట్ సార్ నాకు హెవీగా కనిపించింది. ఏమి ఈ వారం ఏమి చాలా తక్కువగా ఉన్నట్లుంది కదా పెద్దప్ప సంత? ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పోతుంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తున్నావు అన్నా?
ఇది పంతొమ్మిది వేలు చెప్తాను.
పంతొమ్మిది వేలు చెప్తున్నారు అన్న. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఇరవై రెండు కేజీలు రావాలి అప్రాక్సిమేట్లీ.
ఇరవై రెండు కేజీలు. ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది చూడండి పొట్టేళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. జీవాలు అయితే చాలా తక్కువగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఈ వారము. నిన్న వారం కంటే కూడా ఈ వారం చాలా తక్కువ అని చెప్పాలి. పెద్ద సైజు పోతులు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. అడగదామంటే అన్న బిజీగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి కొన్ని, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. నా మీవేనా ఇవే? అవి ఏం చెప్తున్నారు నా జత?
జత ముప్పై మూడు ముప్పై మూడు
ముప్పై జత ముప్పై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి అన్న. టోటల్ ఎన్ని ఉంటాయి ఇవి?
పదహారు ఉన్నాయి.
పదహారు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
పదహైదు నుండి పద్దెనిమిది కేజీల లోపు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై కూడా ఉన్నాయి కదా చూడండి, మధ్యలో ఇది ఒకటి ఉంది, ఇది ఇరవై కేజీలు కూడా వస్తుంది. ఇరవై పద్దెనిమిది నుండి ఇరవై కేజీల వరకు వచ్చే పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బాగుంటాయి, మేత లేక అమ్మేస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ కూడా కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. పెద్దప్ప మీవేనా ఇవే? మీవేనా అంటే ఎవరు లేరు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పొట్టేలు ఉంది, భారీగా ఉంది. వీటి ధర అడిగి తెలుసుకుని. పెద్దప్ప ఏం చెప్తాండవప్ప?
పంతొమ్మిదిన్నర చెప్తాను.
పంతొమ్మిదిన్నర చెప్తాండవప్ప. పంతొమ్మిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
కేజీ మనం కొత్త
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేలు అయితే భారీగా ఉంది.
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటి చెప్తున్నారన్న. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు వస్తుందని చెప్తున్నారు. పొట్టేలు అయితే భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి భారీగా. జత ఏం చెప్తా ఉన్నారు పెద్దప్ప?
జత ముప్పై ఏడు.
జత ముప్పై ఏడు వేలు. చూడండి ఫ్రెండ్స్, జత ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చు పా ఒక్కొక్కటి?
ఒకటి వచ్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. టోటల్ ఐదు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి చూడండి. ఈ ఐదు మీవే కదా పెద్దప్ప? చూడండి ఇక్కడ ఐదు ఉన్నాయి. జత ఏం చెప్తున్నారు?
ఇరవై తొమ్మిది వేలు చెప్తాను.
జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఆరు ఆరు పిల్లలు ఆరు పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు ఉన్నాయి, ఆరు పిల్లలు ఉన్నాయి. టోటల్ ఆరు పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఇప్పుడు పద్దెనిమిది కేజీలు అట్లా వస్తాయి.
పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. బాగున్నాయి చూడండి ఇక్కడ పొట్టేళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉన్నారు అని. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
ఇరవై మూడు వేలు చెప్తాను. ఇరవై ఐదు వేలు, ఇరవై మూడున్నర చెప్తున్నాం.
ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? నాలుగేనా?
నాలుగు.
నాలుగు ఉన్నాయంట. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? పదహారు కేజీలు. ఒక్కొక్కటి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అటువైపు కూడా ఉన్నాయి పొటేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. పర్వాలేదు, ఈ కట్ట అయితే చాలా బాగుంది చూడండి. కట్ట కట్ట చాలా బాగుంది. నా జత ఏం చెప్తున్నారు నా? ఇరవై ఆరున్నర. జత ఇరవై ఆరున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉన్నాయి టోటల్? ఐదా? టోటల్ ఆరు పొటేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇదే
పదిహేడు పద్దెనిమిది వస్తాయి.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు అయితే ఈ కట్ట కట్ట అంతా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడ కూడా కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తారన్నా మీవేనా? జత ఏం చెప్తాండారన్నా? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? తొమ్మిది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారం అయితే సంత చాలా డల్గానే ఉంది ఫ్రెండ్స్. ఈ వారం ఓన్లీ ఒక్క వీడియో లేదా ఒక రెండు వీడియోలు అయితే రావచ్చు. మేకలది సపరేట్గా, పొట్టేలది సపరేట్గా, పిల్లలది సపరేట్గా వేసేవాళ్ళం. కాకపోతే ఈ వారం అయితే డల్లుగా ఉండడం వల్ల ఒకటి రెండు వీడియోలు అయితే రావచ్చు. ఏం చెప్తాడు జత?
పద్నాలుగున్నర
పద్నాలుగున్నర తల తల పద్నాలుగున్నర చెప్తున్నారు.
తల.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, భారీగా ఉన్నాయి, సంతలోకి హైలైట్గా కనిపిస్తున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉన్నారు అని. చాలా భారీగా అయితే ఉన్నాయి చూడండి ఈ రెండు. ఏం చెప్తా ఉన్నారు జత? జత ఏం చెప్తా ఉన్నారు?
జత అరవై చెప్పినారు.
అరవై వేలు చెప్తా ఉన్నారు అన్న. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొటేలు అయితే భారీగా ఉంది. ఈ రెండు పొటేలు అయితే బాగున్నాయి. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు? ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఇది? ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి. సాడే ఉన్నీస్ ప్రతి వారం వస్తారు. వారం వారం ఆతినాము. చూడండి ఫ్రెండ్స్, గొర్రెల పైకి కూడా బాగుంటుందంట. ప్రతి వారం వస్తారు అన్న. ఫ్రెండ్స్ ఇక
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదా? జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇదే ఒక్కొక్కటి? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడు?
ఆడ ఆడ ఆడ
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలన్నా? ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై ఐదు
ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది, రెండు పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్.
నా పిల్లలు నైన్
ఏం చెప్తాడు అప్ప? నాలుగు
ఒకటి పదిన్నర చెప్తాను.
ఒకటి పదిన్నర, తల పదిన్నర, తల పదిన్నర చెప్తున్నారు. నాలుగు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
పదిహేడు పద్దెనిమిది కేజీలు తెస్తాయి.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేలే గొర్రెలు
ఇరవై తొమ్మిదిన్నర చెప్తాను.
జత ఇరవై తొమ్మిదిన్నర జత ఇరవై తొమ్మిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
ఇరవై కేజీలు దాకా.
ఇరవై కేజీల దాకా రావచ్చు అని చెప్తున్నారు. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి పెద్దప్ప?
మొత్తం పదమూడు పిల్లలు ఉన్నాయి.
మొత్తం పదమూడు పిల్లలు ఉన్నాయి. అంటే మీరు వారం వారం వస్తారా అన్న? వారం వారం అయితే వస్తారంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు కట్టు ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారని. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తాండారు పెద్దప్ప జత? జత ముప్పై వేల జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
యాభై ఉన్నాయి.
ఇరవై నాలుగు ఇక్కడ,
ఇరవై నాలుగు ఇక్కడ ఉన్నాయి, ఇరవై ఆరు అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
ఒకటి పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలు, పదిహేడు నుండి ఇరవై కేజీల లోపల వచ్చేటి ఉన్నాయి కదా పెద్దప్ప. పదిహేడు నుండి ఇరవై కేజీల లోపల వచ్చేటివి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, బాగున్నాయి. కాకపోతే సంత అయితే ఈరోజు డల్గా ఉండడం వల్ల వచ్చిన రైతుల స్టాకు చాలా వరకు నిలిచిపోయిందనే చెప్పాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే సంత చాలా డల్గా ఉంది ఫ్రెండ్స్.